నా పేరు హరిణి. మా చెల్లికి నాకు తల్లికి వందనం పడింది. ఇప్పుడు పడ్డది. తెలుగుదేశం వచ్చాక మేము చాలా సంతోషంగా ఉన్నాము. గతంలో ఒకరికే వచ్చింది, ఇప్పుడు ఇద్దరికే వచ్చింది. చాలా హ్యాపీగా ఉన్నాము.
తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఇద్దరు ఆడపిల్లలకి తల్లి వందనం ఇద్దరికి పడ్డాయండి. దాని గురించి ఇద్దరికి పడినందుకు చాలా సంతోషంగా ఉంది. ఉచిత గ్యాస్ సిలిండర్ కూడా వచ్చిందండి. మా అత్తగారికి నెల నెల పింఛను ఇంటికి వచ్చి మరి ఇస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. లేని వాళ్ళకి ఇస్తున్నందుకు చాలా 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 సంతోషంగా ఉంది. రఘురామకృష్ణ గారు, భరత్ గారుకి నా తరపున చాలా ధన్యవాదాలు.
వర్ధిల్లాలి తెలుగుదేశం, వర్ధిల్లాలి భరత్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం.
ఇది మంచి ప్రభుత్వం. జై హింద్.